అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రాత్రి అన్నం మనకు మిగిలింది మాకు కొంచెము, దాంతో ఒకటి రెసిపీ చూపిస్తున్నాను. ఎందుకంటే మనకు రోజు అన్నం రాత్రి కొంచెం మిగులుతుంది కదండి, మొత్తానికి అన్నం లేకుండా మనం ఉండకూడదు కదా. కొంచెం కొంచెం అన్నం అన్నం మనం అక్కడ మిగిల్చి పెట్టాలండి. అన్న గిన్నెలు ఊడ్చి నైట్ అట్లే ఉండకూడదు. అట్లాగని ఉదయం మాకు రాత్రి పిల్లలు తినలేదండి, కొంచెము మిగిలింది. దీన్ని ఏం చేయాలా, సద్దన్నం పెడితే పిల్లలు సరిగా తినరు అట్లా అని చెప్పేసి నేను ఈరోజు వీటితోటి అన్నంతో వడలు చేస్తున్నానండి. వడలు చూపిద్దామని చేస్తున్నాను. రాత్రి మిగిలిన అన్నం అండి ఇది మాకు. ఇందులో కొంచెము ఇప్పుడు కొంచెము బియ్యం పిండి ఇంత రెండు స్పూన్లు, కొంచెం పెద్దది తీసుకున్నాను నేను, రెండు స్పూన్లు బియ్యం పిండి, రెండు స్పూన్లు అవుతుంది శనగపిండి. ఇప్పుడు తగినంత కారం, మనం ఎంత తింటే అంత పచ్చికారం కూడా వేసుకోవచ్చు, ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు అండి. పచ్చికారం కూడా ఇది ఒక స్పూను. ఇందులో కొంచెం మనకు సరిపడా ఉప్పు, సరిపడా మోతాదులో ఉప్పు, కొంచెము అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, కచ్చపచ్చ దంచింది. కొంచెం మనకు నచ్చితే అల్లం కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో గరం మసాలా కొంచెం, కొంచెం ధనియా పిండి, ధనియాల పౌడర్ ఇది. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం ఒక స్పూన్ వరకు జీలకర్ర. ఇందులో పెరుగు ఒక ఒక స్పూన్ పెరుగు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంత టేస్ట్ అంటే అంత సాఫ్ట్గా ఉంటుంది, వడలు మంచిగా వస్తాయి. ఇప్పుడు పెరుగు ఒక స్పూన్, ఒక చెంచా వేసుకున్నాను నేను. చెంచా అంటే టీ స్పూన్ కాదండి, మనం కూర కలుపు కలుపుకుంటాం కదా, అలాంటి చెంచాతోటి ఒకటి వేసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని గట్టిగా మనం మెత్తగా అయ్యేటట్టుగా మెదపాలి. ఇది ఇప్పుడు అన్నం కొంచెం ఎక్కువ ఉంది కదా, పెరుగు ఇంకా కొంచెం పట్టుద్ది మనకి. వాటర్ వేయకూడదు, ఓన్లీ పెరుగు మాత్రమే. మనకు వడలు రావాలి కదా, ఇట్లా గట్టిగా మెత్తగా మెదుముకోవాలండి. మనం ముద్దలాగా అవుతుంది. మన వడల పిండి మినపప్పు వడలు ఎట్లా చేసుకుంటామో అట్లాగే సేమ్ ఇది ఇట్లా మెత్తగా మెదమాలి. ఇది రోజు రాత్రి అన్నము మిగిలితే కొంతమంది పెరుగుతుంది తింటారు, సల్లతో తింటారు. కానీ కొత్తగా వెరైటీగా పిల్లలకు కూడా తినాలి, అమ్మ మీ సద్దన్నం తినమంటారు కదా, అలాంటి వాళ్ళకి పిల్లలకి మంచి నచ్చినట్టుగా టేస్ట్గా ఉంటుందండి ఈ వడలు. ఇవి చూడండి ఎంత మంచిగా మెత్తగా అయిందో. ఇట్లా మెత్తగా పిండిలాగా మెదుముకోవాలండి. కానీ ఎంత బాగుంటుందంటే టేస్ట్. పిండి కలిపినట్టే మనం కలుపుకోవాలి ముద్దలాగా. అన్నం కూడా మెత్తగా అయింది, అన్నీ కలిపినవి మంచిగా ఉంటుంది ఇది. ఇలా కలిపిన దాన్ని మనం ఇప్పుడు ఏం చేయాలంటే, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రై అంటే వేగాలి వడలు మంచిగా నూనెలో వేయించాలండి. మన వడలు ఎట్లా చేసుకుంటాము అట్లా నూనెలో మనము కాల్చుకోవాలి. ఇట్లా అయిపోతుంది. ఇప్పుడు ఇంకా గట్టిగా ఉంది, మాకు సాఫ్ట్గా రావట్లేదండి మాకు ఇదా అనుకుంటే ఇంకా కొంచెం పెరుగేసుకోవచ్చు మనం. అస్సలు వాటర్ వేయకూడదు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే పెరుగు వేస్తాం కాబట్టి బాగా చల్లదనం ఉంటుంది ఒంటికి. మా ఇట్లా మేము చేతితో నలపలేము, మెత్తగా కాదు మాకు అనుకుంటే కొంచెం లైట్గా సగం అన్నం పక్కన పెట్టి సగం అన్నము మిక్సీలో కూడా మెత్తగా చేసుకోవచ్చు. ఇప్పుడు సరిపోయిందండి, బాగుంది. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. నేను ఇనుపది ఐరన్దే పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు నాన్ స్టిక్స్ అవన్నీ ఉన్నా కూడా నాకు పూరీలు చేసినా ఏవి చేసినా ఇనుపదే ఇష్టము, చాలా మంచిదని చేసుకుంటాను నేను. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకున్నాను నేను. ఇప్పుడు ఏంటంటే మనకి ఇలాంటి మనకు ఆయిల్ ప్యాకెట్లు వస్తాయి కదా, దీని మీద మనం కొంచెం సాఫ్ట్గా ఇలా పెట్టుకొని కవర్ పెట్టేసుకొని ఇప్పుడు కడాయిలో నూనె వేడైందండి. మనం కొంచెం చేతికి కొంచెం ఆయిల్ పెట్టుకొని దీన్ని పెట్టుకుంటే ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు చేసుకొని మనం ఇట్లా ఒత్తుకోవాలి. కొంచెం ఆయిల్ అద్దుకోవాలి. సేమ్ మన మినప్ప బోడాలు చేసుకుంటాం కదా గారెలు, అట్లాగే అండి ఇది కూడా అంతే. ఇలా ఇప్పుడు వేసుకోవాలి. ఇట్లా రౌండ్గా వస్తాయి, బాగుంటాయి. నూనె ఎక్కువ ఉంటే మూడు నాలుగు వేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి. అన్నం మనం సద్దన్నం కదా అమ్మో నాకు వద్దు అంటారు పిల్లలు. అలా కాకుండా పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కొంచెం అటు ఇటు తిప్పుకోవాలి మంచిగా. చూ ఎట్లా వచ్చింది కాలుతుంటే ఎంత బాగున్నాయండి. సేమ్ మినపప్పు వడలు ఎట్లన్నా ఇవి కూడా అంతే టేస్ట్గా కూడా ఉంటుంది. ఇట్లా రెడ్గా దూరగా కాల్చుకోవాలి. ఇట్లా చద్దన్నం మిగిలితే మనం ఏం చేస్తాం, లెమన్ రైస్ వేసుకుంటాము. లెమన్ లేకపోతే మామూలుగానే తాలింపు వేసుకుంటాము, కలుపుకొని తింటాము కారం వేసుకొని. కానీ ఇట్లా కూడా చేసుకోవచ్చు సద్దన్నంతో.
మజ్జిగ వేసుకుని తింటాము, ఎన్నో రకరకాల అన్నంతో చేసుకుంటాం కదా. నేను ఇట్లా ఈ రకంగా చేశాను. నేను నాకు చాలా బాగా ఇష్టం, ఇక్కడ పిల్లలకి ఇష్టము, నేను బాగా తింటాను, అందరూ కూడా బాగా తింటారు. చూడండి, అన్నంతో రాత్రి అన్నంతో చేసిన వడలు ఇవి ఎంత అందంగా ఉన్నాయి అంటే చూడడానికి చాలా బాగున్నాయి ఇవి. దీంట్లోకి మనము మన వీలు బట్టి పల్లి చట్నీ కానీ ఇంకేదైనా చట్నీ అయినా పర్వాలేదు పెట్టుకుని తినొచ్చు. నేనైతే ఇప్పటికిప్పుడు తొందరగా కావాలని నేను కొంచెం పెరుగు, మామిడికాయ పచ్చడి, సాల్ట్ వేసుకొని కలుపుకొని తింటున్నాను. పిల్లలు తొందర తొందరగా వెళ్ళిపోతారు కదా, వాళ్ళకు కావాలని చెప్పేసి ఇట్లా మామిడికాయ పచ్చడి, సాల్ట్, పెరుగు ఈ కాంబినేషన్ ఇది ఇలా చేసుకొని తింటాము. చూడడానికి టేస్ట్ కూడా ఉంటుంది. ఈజీగా టైం వేస్ట్ కాకుండా తొందర తొందరగా అర్జెంటుగా వెళ్ళే వాళ్ళకి ఇది బాగుంటుంది. పెరుగు ఎక్కడ కూడా నేను వాటర్ యూజ్ చేయలేదండి, మొత్తము కొంచెం పెరుగు, అన్నము అంతే. ఇలా చట్నీలాగా అయిపోయింది మామిడికాయ చట్నీ. అంతే. ఈ అన్నం గారెలోకి వడల్లోకి ఇది రెడీ అయింది. ఇట్లా మంచి దోరగా వేయించుకోవాలి ఇవి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా ఇలా నేను మేము ఎప్పుడు ఇట్లా చేసుకుంటాము. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే అన్నం పడేసే అయ్యో అన్నం పడేసాం కదా అన్న ఫీలింగ్ లేకుండా కొత్తగా పిల్లలకు ఇష్టమైనట్టుగా ఏదో నచ్చినట్టుగా రకరకాలు చేసుకుంటే బాగుంటుందండి. మీరు కూడా చేసుకోండి. నచ్చితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.